సార్, మన పేను కొరుకుడు అనేది ఎక్కువైతుంది కదా సార్, అది ఎందుకు అవుతుంది సార్?
రైట్.
ఏదైనా విటమిన్ లోపమా, లేదంటే ఏదైనా పొల్యూషనా? దానికి గల రీజన్ ఏంటి సార్?
రైట్. సో పేను కొరుకుడు అనేది చాలా కామన్ డిసీజ్ అవుతుందండి. సో అసలు పేను కొరుకుడు అంటే ఏంటంటే చాలామంది అనుకుంటారు అక్కడ పెయిన్లు ఉంటాయి, పెయిన్లు కొరకడం వల్ల హెయిర్ అంతా బయటకు వస్తుంది. అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి. మనం పేను కొరుకుడిని ఏమంటామంటే alopecia areata అంటాం అనమాట.
Okay sir.
So ఈ alopecia areata అనేది మనకి ఏం టైప్ ఆఫ్ డిసీజ్ అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం. So Auto immune disorder అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ బాడీలోకి ఏదైనా ఒక వైరస్ వచ్చింది, ఒక బ్యాక్టీరియా వచ్చింది, లేకపోతే ఒక ఫంగస్ వచ్చింది, ఒక ప్రోటోజోవన్ వచ్చింది, లేకపోతే మల్టీ సెల్యులర్ పారాసైట్ వచ్చింది, ఆల్గే వచ్చింది.
Okay sir.
మన బాడీ ఏం చేస్తుందంటే దానికి అగెన్స్ట్గా ఇమ్యూనిటీని లాంచ్ చేసి వాటిని చంపేస్తుంది అనమాట.
Okay sir.
కాకపోతే ఈ పేను కొరుకుడులో ఏమవుతుందంటే మన హెయిర్ ఫాలికల్స్ అంటే మన హెయిర్ పుట్టే ప్లేస్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఫారిన్ బాడీ లాగా ఐడెంటిఫై చేసి దాన్ని చంపడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే దాన్ని చంపేస్తుందో హెయిర్ అనేది ప్యాచెస్ ప్యాచెస్లో ఊడిపోతుంది అనమాట.
Okay okay sir.
So
అలాగే ఆ ప్లేస్ లో మనకి స్మూత్ కూడా అవుతుంది కదా సార్ హెయిర్, అక్కడ మళ్ళీ హెయిర్ అనేది జనరేట్ అవ్వదా sir?
right. So hair generate అవుతాయి. మనం ఆ ఆటో ఇమ్యూన్ పాథాలజీ కనుక స్టాప్ చేయగలిగితే సో అది హెయిర్ అనేది జనరేట్ అవుతుంది అనమాట.
అది ఎలా చేయొచ్చు సార్, ఎలా తగ్గించవచ్చు?
రైట్. సో ఫస్ట్ మనం కాజ్ ఐడెంటిఫై చేయాలి. అసలు 100 మంది ఉంటే 100 మందిలో ఈ alopecia areata లేకపోతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ రావడానికి 100 రీజన్స్ ఉంటాయన్నమాట. సో మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి ఆ రీజన్ ఏంటి అని. రీజన్ ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ చేస్తే ఆల్మోస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ హోమియోపతిలో ఎలా ఉంటుందంటే 60% సక్సెస్ రేట్ ఉంటుందన్నమాట.
60%
60% alopecia areata నాకు 100 మంది వస్తే 60%కి తగ్గిపోతుంది, మళ్ళీ రాదనమాట ఫ్యూచర్లో. ఇంకా 20%కి ఏంటంటే మనము ఆ ఇంటెన్సిటీని కానీ లేకపోతే ఆ ఫ్రీక్వెన్సీని కానీ లేకపోతే ఆ డ్యూరేషన్ కానీ తగ్గించగలుగుతాం తప్పితే కంప్లీట్గా తీసేయలేమన్నమాట. అరౌండ్ ఒక 30% నాకు 100.
అంటే ఆ ప్రాబ్లం వచ్చిన వెంటనే వస్తే మనకి పర్మనెంట్గా తగ్గే అవకాశం ఉంటుందా సార్?
సో ప్రాబ్లం వచ్చిన వెంటనే రెండు కేసెస్ తీసుకోండి. ప్రాబ్లం వచ్చిన వెంటనే ఒకరు వచ్చారు, ఇంకో 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు వచ్చారు.
అవును సార్.
సో డెఫినెట్గా వెంటనే వస్తే ఏమవుతుందంటే వాళ్ళలో మంచి రిజల్ట్ అనేది చూస్తామన్నమాట వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే.
దీంట్లో కూడా స్టేజెస్ ఉంటాయా సార్ మనకి?
యా, డెఫినెట్గా అండి.
ఫస్ట్ అలా?
అలపేషియా ఎరేటాలో మనకు మెయిన్గా 3 స్టేజెస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ది ఏంటంటామంటే alopecia areata అంటాం. alopecia Areata అంటే ఓన్లీ ఒక చిన్న స్పాట్స్లో హెయిర్ పోతుంది అనమాట.
Okay sir.
ఇది నెక్స్ట్ దాటిందంటే మనం ఏమంటామంటే అలపేషియా టోటాలిస్ అంటాం. alopecia టోటాలిస్ అంటే ఏంటంటే ఏదన్నా ఒక పర్టికులర్ పార్ట్లో పోవడం. సో ఒక ఐబ్రో మొత్తం పోవడం, లేకపోతే మీసాలు మొత్తం పోవడం.
Okay సార్, నేనైతే తలపైన చూసా, ఫేస్ పైన కూడా అలా అవుతుందా సార్?
యా, ఫేస్ పైన కూడా వస్తుంది. బాడీలో ఎక్కడన్నా రావచ్చు అనమాట మనకు ఈ alopecia areata అనేది.
ఎక్కడన్నా రావచ్చు.
నాదే ఎగ్జాంపుల్గా తీసుకోండి సార్, నాకు ఇక్కడ అలా జరిగింది అంటే అది ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందా సార్?
యాహ్! డెఫినెట్‌గా అండి. ఈ alopecia areata అనేది చాలామంది ఏమనుకుంటారంటే, ఓన్లీ నాకు ఇక్కడొచ్చే డిసీజ్ స్కిన్ డిసీజ్ కాదండి అది. మీ బాడీలోనే డిఫెక్ట్ ఉంది. మీ బాడీలో ఏమవుతుంది అంటే, సో ఈ ఏదైతే మీ ఇమ్యూన్ సిస్టమ్ ఉందో, ఈరోజు మీ హెయిర్ ఫాలికల్‌ని ఒక ఫారిన్ బాడీ లాగా ఐడెంటిఫై చేసింది.
ఓకే.
నెక్స్ట్ ఒక కిడ్నీని ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే.
కిడ్నీని అగెయిన్స్ట్‌గా మీకు యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేయొచ్చు. లేకపోతే మీ ఇంటెస్టైన్‌ని, లేకపోతే మీ బ్లడ్‌ని. సో దేన్నన్నా అటాక్ చేయొచ్చనమాట. సో alopecia areata ఉన్న వాళ్ళకు బేసిక్‌గా టెండెన్సీలో ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు రెగ్యులర్‌గా టెస్టులు చేయించుకోవడము. సో కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తుందా?
ఇది కూడా పెద్ద ప్రాబ్లమే అంటారా సార్?
యాహ్! డెఫినెట్‌గా ఆల్మోస్ట్ ఆల్ కేసెస్‌లో మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉన్నా కూడా.
ఇప్పుడు చాలా మందికి నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, పెద్దవాళ్ళలో కానీ, చిన్న వాళ్ళలో కానీ ఇది వస్తే ఇది పేను కొరుకుడు అంత అవుతుందిలే, ఎవరికైనా అవుతుంది అని చెప్పేసి చాలా మంది లైట్ తీసుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను కూడా అలానే లైట్ తీసుకుంటున్నాను సార్.
హ్మ్.
ఇంకా ఎక్కువ పెద్ద డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? అసలు ఎలాంటివి వస్తాయి సార్ అలాంటి స్టార్ట్ అవుతాయి?
యాహ్! డెఫినెట్‌గా అండి. ఏ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ మీలో బయటపడినా చాలా జాగ్రత్తగా ఉండడం అనేది ఇంపార్టెంట్. సో
నాకు నిజంగా భయం వేస్తుంది సార్ ఇప్పుడు.
ఇది భయపడ్డం ఎంత అవసరమో దాని గురించి భయపడ్డం కంటే దాని గురించి జాగ్రత్తలు తీసుకోవడం ఇంకా అవసరం. సో భయపడడం వల్ల ఏమి రాదు. దాని గురించి మీరు జాగ్రత్తలు తీసుకుంటేనే ఫ్యూచర్‌లో ప్రాబ్లమ్ లేకుండా ఉంటుంది. సో భయం అనే దాన్ని మనం పక్కన పెడితే జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఈరోజు స్కిన్ పైన అటాక్ చేసింది, రేపు దేన్నన్నా అటాక్ చేయొచ్చు. సో మీరు ఏంటంటే రెగ్యులర్‌గా టెస్టులు చేయించు.
సార్ కిడ్నీ పైన చూపిస్తే ఎలా చూపిస్తుంది సార్ ప్రాబ్లం అనేది?
కిడ్నీ పైన మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వస్తే దాన్ని SLE అంటామన్నమాట.
ఓకే.
సిస్టమిక్ ల్యూపస్ ఎరిథమెటోసిస్ అంటామన్నమాట. సో మనం బ్లడ్ పైన కూడా చూపిస్తుంది కొంతమందికి ఇంటెస్టైన్ కాన్స్ డిసీజ్ అంటాం.
ఓకే.
సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ అన్నీ.
చాలా ఉన్నాయి సార్ డిసీజెస్.
యాహ్! సో అందుకే
ఒక ప్రాబ్లం వల్ల అన్ని ప్రాబ్లమ్స్ ఇంకెక్కువ అవుతాయి.
ఇది ఒక ప్రాబ్లం కాదండి. సో మీ బాడీలోనే మీ బాడీనే మీ బాడీ పార్ట్స్ ఒక ఫారిన్ బాడీ లాగా ఐడెంటిఫై చేస్తుంది. సో మనం ఇది చిన్న డిసీజ్ అని, ఇది ఒక సిమ్టమ్ అంతే.
ఓకే. ఇది ఒక సిమ్టమ్ అని చెప్పొచ్చు.
సో చాలా సిమ్టమ్స్లో ఇది ఒక సిమ్టమ్. కొంతమందికి ప్రోగ్రెస్ కాకపోవచ్చు, కొంతమందికి ప్రోగ్రెస్ కావచ్చు, మనం చెప్పలేం. చాలామందికి ఏమవుతుందంటే వస్తుంది వెళ్ళిపోతుంది, మళ్ళీ జీవితంలో రాదు. కొంతమందికి ప్రోగ్రెస్ అవుతుంది.
ఓకే.
సో మనం అది ప్రోగ్రెస్ అవుతుందా లేదా అని కాదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఓకే. అండ్ సార్ నాకు ఇప్పుడు ఇలా అయింది కదా సార్, ఇప్పుడే స్టార్ట్ అయింది. మీ దగ్గర అయితే నాకు ఎంత ఎంత టైం లోపు తగ్గిస్తారు?
ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్లో మనము ఎంత లోపల తగ్గిస్తామనేది మనం చెప్పలేము. నేను చెప్తున్నాను alopecia areata.
ఓకే.
ఈ ఎరేటాలో మనకు 100 కేసెస్ కన్నా నాకు వస్తే 60% కేసెస్ తగ్గిపోతాయి. మళ్ళీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది.
Okay sir.
ఒక 20% మనం కంప్లీట్గా తగ్గించలేం, రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతాం. ఇంకో 30% ఆఫ్ కేసెస్లో మనం ఏం ట్రీట్మెంట్ చేసినా రెస్పాన్స్ అనేది ఉండదన్నమాట. On an average 3 months treatment వాడితే మనకు మంచి రిజల్ట్, 60%లో మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే సార్, నాకు ఇలా జరిగింది కదా సార్, నాకు ఇక్కడ చిన్న ప్యాచ్ అనేది స్టార్ట్ అయింది.
రైట్ రైట్.
సో మన వ్యూవర్స్కి మీరు నాదే ఎగ్జాంపుల్ తీసుకొని ఇది క్యూర్ చేయగలుగుతారా మీరు?
డెఫినెట్గా అండి. అదే చెప్తున్నాను, మనకు 100 కేసెస్ కనుక వస్తే 60% సక్సెస్ రేట్ ఉంటుంది.
Okay
100లో 60 మందికి మనం కంప్లీట్గా తగ్గియచ్చు. ఇంకా 20%కి ఏంటంటే మనం కంప్లీట్గా తగ్గియలేం, మంచి రిలీఫ్ ఇవ్వచ్చు, చాలా రోజులు మెడిసిన్ వాడాల్సి వస్తుంది. ఇంకా 100లో 30 మందికి మనం ఏమి ట్రీట్మెంట్ చేసినా రెస్పాండ్ కావట్లేదు. సో ప్రతి ఒక్క డిసీజ్కి సక్సెస్ రేట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
okay sir.
అదేవిధంగా alopecia areata కూడా సక్సెస్ రేట్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట హోమియోపతిలో.
ఓకే సార్, నేను దీనికి మీ దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుంటాను సార్.
Right
అది కూడా మనకి వ్యూవర్స్కి నమ్మడానికైనా హోమియోపతి వాడటానికైనా కూడా ముందుకు వస్తారు కదా సార్.
right right right.
ఒకసారి ట్రై చేద్దామా సార్ మనం?
యా, డెఫినెట్గా అండి. Yeah, thanks అండి.
Okay sir, thank you sir.
Fidicus Homeopathy.